So hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏం లేదండి. సో ప్రస్తుతానికి మన కోళ్ళు అయితే కొంచెం మళ్ళా చిన్న జబ్బు అయితే ఎఫెక్ట్ అయింది, కానీ చూద్దాం నైట్కి మనం కొంచెం మందులు వేసిన తర్వాత రేపటికి వాళ్ళ కోలుకుంటుంది లేదు చూడాలి ఒకసారి. సో మన కోళ్ళు అయితే ప్రస్తుతానికి చూపిస్తాను ఎలా ఉన్నాయి. ఓకే, నేను వెళ్ళిపోయినప్పుడు కుక్కలో ఏదో సంథింగ్ అయి ఉండవచ్చు. సో ఇలా అయిపోయింది కోడి. ఇది ప్యూర్ నాటుకోడి అండి, ప్యూర్ నాటుకోడి పిల్ల అనమాట. నేను నాటుకోడి పిల్ల గుడ్డును వేరే కోడి దగ్గర పొదిగించడం జరిగింది. ఇది తినడానికి, ఇంకా అమ్మడానికి కాదు. ఇది ఎదిగిందంటే తినేయడానికి కోసం అనమాట ఇది. సో చూడండి, బాగా గాయమైతే తగిలింది. కొంచెం పెద్దది ఉంటే తినేయాల్సింది, చిన్న పిల్ల కదా. సో ఇదిగో ఇలా ఉంది. ఇదంటే రసం, సారీ ఇది డేగ పెట్ట అండి. దీనికి రెండే రెండు పిల్లలు మిగిలింది. సో ఇది మన తిమిరం సంత నుండి తెచ్చిందనమాట. కొంచెం పెట్టను వచ్చిందనేసి నేను దీన్ని బ్రీడింగ్కి అయితే పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో రెండే రెండే పిల్లలు అయితే మిగిలాయి అనమాట. ఇంకోటి ఫ్రెండ్స్, అబ్రస్ అనమాట. చూసారు కదా, మన అబ్రస్ పెట్టకి మన పిల్లలు ఎలా ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి, కత్తి కత్తిలాగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. చూసారు కదా పిల్లలు. ఇది అడుగుతున్నారు చాలామంది, ఒక పిల్ల 500 చొప్పున అడుగుతున్నారు, నేను ఇవ్వట్లేదు అదనమాట. చాలామంది అడుగుతున్నారు కానీ నేను ఇవ్వట్లేదు. చూద్దాం అప్పటికి ఎలా ఉంటే అలాగా. సో ఇదిగోండి ఈ పెట్ట రీసెంట్గా యాక్చువల్గా ముందు నుంచి ఉంది. ఈ పెట్ట నేను 2000 రూపాయలు వేసి తీసుకున్నాను మా బావ దగ్గరే. చూడండి పెట్ట అయితే సూపర్గా ఉంది, మంచి పెద్ద సైజ్ అనమాట. సో బాగుంది కదా పెట్ట అండి. ఇది peru cross అనమాట. సో ఎస్ఆర్ఎస్ ఫామ్ నుండి మనం తీసుకొచ్చాము. ఒక్కొక్క పెట్ట 2000 వేసి తెచ్చాము, చిన్న పిల్లలు ఉన్నప్పుడే. సో దీని పిల్లలు ఇలా వచ్చింది, క్వాలిటీ అయితే అద్భుతంగా ఉన్నాయి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. నేను పిల్లలు కాపాడుకుంటే ఎన్నో కష్టపడాల్సి వస్తుంది. ఇదంటే రసం, సారీ ఇది డేగ పెట్ట అండి. దీనికి రెండే రెండు పిల్లలు మిగిలింది. సో ఇది మన తిమిరం సంత నుండి తెచ్చిందనమాట. కొంచెం పెట్టను వచ్చిందనేసి నేను దీన్ని బ్రీడింగ్కి అయితే పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో రెండే రెండు పిల్లలు అయితే మిగిలాయి అనమాట. ఇంకోటి ఫ్రెండ్స్, అబ్రస్ అనమాట. చూసారు కదా, మన అబ్రస్ పెట్టకి మన పిల్లలు ఎలా ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి, కత్తి కత్తిలాగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. చూసారు కదా పిల్లలు. ఇది అడుగుతున్నారు చాలామంది, ఒక పిల్ల 500 చొప్పున అడుగుతున్నారు, నేను ఇవ్వట్లేదు అదనమాట. చాలామంది అడుగుతున్నారు కానీ నేను ఇవ్వట్లేదు. చూద్దాం అప్పటికి ఎలా ఉంటే అలాగా. సో ఇదిగోండి ఈ పెట్ట రీసెంట్గా యాక్చువల్గా ముందు నుంచి ఉంది. ఈ పెట్ట నేను 2000 రూపాయలు వేసి తీసుకున్నాను మా బావ దగ్గరే. చూడండి పెట్ట అయితే సూపర్గా ఉంది, మంచి పెద్ద సైజ్ అనమాట. సో బాగుంది కదా. మన సేతువ పిల్లలు ఎలా ఉన్నాయి చూసి కామెంట్ చేయండి. ఇవన్నీ అమ్మడానికి కాదండి, నేను పెంచుకోవడానికి.
ఇంకా ప్రస్తుతానికి పిల్ల స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఇది మన పెట్టమారు పిల్ల పుంజు అనుకుంటున్నాను. ఇది అవుతే కట్టుకోవడం అని అవుతుంది, లేదంటే అమ్మేవచ్చు, రెండులో ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఉన్నాయండి, బయటికి వెళ్ళిపోయింది కోళ్ళు, మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఈరోజు ఇప్పుడు వరకు అయితే ఈ వీడియో ఎంతవరకు అనమాట, ఓకేనా. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే మన videos అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎంతో కష్టపడతామండి కోళ్ళు పెంచుకోవడానికి. ఎవరన్నా కోళ్ళ ఫీల్డ్లోకి రావాలనుకుంటే ఒక 5 లక్షలు 10 లక్షలు పెట్టుకుంటారండి, ఓకేనా. ఎవరైనా పెట్టుకోవాలంటే షెడ్ పెట్టుకోవాలంటే ఒక 5 లక్షలు పెట్టుకోండి, ఓకేనా. 10 లక్షల రూపాయలు షెడ్ వేసుకున్నా ఇంకొక 4 లక్షలు పక్కన పెట్టుకోండి. మొత్తం అన్నీ పెట్టేయకండి. నేనైతే మొత్తం పెట్టి లాస్ అయ్యాను. సో మీరైతే అలా పెట్టకండి. నేను పెట్టింది కూడా మీకు అనుకోవచ్చు షెడ్ చిన్నది కదన్నా అంత పెడిస్తామని మీరు అనుకో డౌట్ రావచ్చు. నేను ఓన్లీ కోళ్ళకి అయితే ఎక్కువ పెట్టాను నేను. మన ప్రదీప్ అన్న ఇంటర్వ్యూ చూశాను. చూసిన తర్వాత కోళ్ళకి అయితే ఎక్కువ పెట్టడం జరిగింది, షెడ్డుకి అయితే చాలా తగ్గనే అయింది. అండ్ మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, ఓకే బాయ్ ఫ్రెండ్స్.